వార్తలు సమర్పిస్తున్నవారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
మహబూబాబాద్ జిల్లా చిన్న గూడూరు మండల కేంద్రంలో దాశరథి శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ కవి దేశపతి శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ చిన్నగూడూరు మండల కేంద్రానికి దాశరథి పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. దాశరథి పుట్టిన నేలను భవిష్యత్ తరాలు గుర్తుంచుకునే విధంగా పాలకులు కృషి చేయాలని సూచించారు. దాశరథి ఉత్సవాలను ప్రభుత్వం ఏడాది పాటు ఘనంగా నిర్వహించాలని కోరారు. దాశరథి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన రచనలను విద్యార్థులు చదివి మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. తెలంగాణ అస్తిత్వం దాశరథి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక M L A Ramachandru Naik, మహబూబాబాద్ M L A Murali Naik, M L C Takkallapalli Ravinder Rao తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ఈ మండలానికి పేరు పెట్టాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. వాజీబ్ మాట. ఎవరెవరియో పెడుతున్నాం మనం, ఎందరెందరియో పెడుతున్నాం. రకరకాల కారణాల వల్ల పేర్లు పెట్టబడతాయి. కవిని కన్నట్టి గర్భంబు ధన్యంబు అన్నాడు జాషువా. అటువంటి మహాకవిని కన్నా ధన్యభూమి గనుక ఈ భూమికి ఆ పేరు పెట్టాలి. దాశరథి చిన్నగూడూరుగా దీన్ని పిలువబడాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు కనుక ఆ కోరికను నెరవేర్చవలసిందిగా నేను రామచంద్ర నాయక్ గారికి, మురళీ నాయక్ గారికి సవినయంగా విన్నవిస్తున్నాను. మానుకోటలో కూడా అద్భుతమైన విగ్రహాన్ని పెట్టుకుందాం. భవిష్యత్ తరాలకు ఆ మహానుభావుడి గురించి తెలియజేద్దాం. ప్రతిసారి ఆయన జయంతి మానుకోటలో ఘనంగా జరగాలి, చిన్నగూడూరులో ఘనంగా జరగాలి. ఎందుకంటే మన కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన వాళ్ళని మర్చిపోతే మనం కృతజ్ఞులమవుతాం. జాతి కృతజ్ఞులు కావద్దు ఎప్పుడు. మనది కృతజ్ఞులైన జాతి కాదు. ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులను నిరంతరం తలుచుకునే జాతి నా తెలంగాణ జాతి. ఆ భాస్కరులను మనం మర్చిపో కనుక ఆ భాస్కర్లు గుర్తుండేలాగా ఈ ప్రాంతాన్ని, ఇక్కడి దాశరథి జ్ఞాపకాల్ని పదిలపరచాల్సింది. అవసరమైతే లక్ష్మణ్ గారిని అడిగి, ఆయన కుమారుడు, ఇక్కడ ఆయన స్మారక మందిరంలో ఆయన వస్తువులు ఏమన్నా తెచ్చి పెడదాం. దాశరథి కళ్ళద్దాలు ఉన్నాయా, దాశరథి ధోవతి ఏదైనా ఉందా, ఆయన కట్టుకున్న అంగీ ఏదైనా ఉందా, ఇంకా ఉండి ఉంటే అవి తెచ్చి ఇక్కడ పెడదాం. దేశంలోని నలుమూలల నుంచి ఆయనను అభిమానించే వాళ్ళు వచ్చి చూసిపోయే స్మారక మందిరం ఈ గూడూరులో వెలవాలని కోరుకుంటూ.